Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే ఇప్పుడు ప్రజెంట్ బాగున్నాను. ఇంతకుముందు ఏమైందా అనుకుంటారా? హెల్త్ అస్సలు బాగాలేదండి, మీకు ఆల్రెడీ తెలుసు. నేను కొద్ది రోజులుగా యూట్రస్తో ఇబ్బంది పడుతున్నానని చెప్పేసి, సో అదే ప్రాబ్లం రిపీట్ అయిందనమాట. అందుకే ఈ 1 వీక్ వరకు పర్సనల్ వ్లాగ్ అనేది ఒక్కటి కూడా షేర్ చేసుకోలేకపోయాను, ఒక్కటి కూడా తీయలేదు, అస్సలు ఓపిక లేదనమాట. సో ఇదే ఫస్ట్ వ్లాగ్ అనమాట. మీతో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేసిన తర్వాతనే వీడియో ఎండింగ్ దాకా చూడండి. ఇంకా బాగాలేని వీడియోస్ పెట్టి బాగాలేదు బాగాలేదు అని చెప్పినా మీకు నచ్చట్లేదు కాబట్టి అసలు ఆ వారం అంతా వీడియోస్ ఏం తీసుకోలేదు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను, మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కాస్త పర్వాలేదండి, బాగుంది. కానీ చాలా వరకు చాలామంది అర్థం చేసుకుని అక్క ఒంట్లో బాగాలేదా, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఇన్స్టాలో మెసేజ్ చేశారు. అండ్ మన vlogs లో కూడా మెసేజ్లు పెడుతుంది, కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. Thank you so much అండి. ఇంకా ఇక్కడైతే ప్రిన్స్ అమ్మని రెడీ చేస్తున్నాను. బుడ్డి బుడ్డి పిలకలు వేస్తుంటే ఆవిడకి వద్దంట, పెద్దగా కావాలంట. అందుకని ఇంకా ఆవిడకి నచ్చినట్టుగానే కొంచెం పొడవు జల్లు అయితే వేసాను. నేను ఆయిల్ పెట్టి జల్లు వేస్తాను అనమాట. రోజు కొద్దిగా ఆయిల్ అయితే పెడతాను. సో నా చేతులు కొంచెం ఆయిలీగా ఉంటాయని పౌడర్ మాత్రం Nyagi వేస్తారు. ఇది రెగ్యులర్గా జరిగేదే. అప్పుడప్పుడు నేను ఆయిల్తో ఉన్నా కూడా చేతిలో కొంచెం పౌడర్ రాసుకొని తర్వాత పౌడర్ వేసేదాన్ని.
ఇంక ఇప్పుడైతే ఆయన ఏమంటే ఆయన పౌడర్ అయితే వేస్తున్నారనమాట. ప్రిన్స్ అమ్మ వీడియో తీసేటప్పుడు కొంచెం నవ్వట్లేదనమాట, మొహమాట పడుతుంది ఆ తొర్రి పళ్ళకి. సో ఇంకా అవనైతే రెడీ చేసేసాం. బ్యాగ్ కొత్తది తీసుకున్నామండి. సుష్మాను గిఫ్ట్ గ్యాలరీ వాళ్ళు అయితే పంపించారనమాట. చాలా బాగుందండి బ్యాగ్ అయితే. డీటెయిల్స్ కావాలంటే నేను కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. లైక్ జిప్పులే కానివ్వండి, పౌచెస్ ఎక్కువ రావడం కానివ్వండి. సెకండ్ క్లాస్కి బుక్స్ ఎక్కువగా ఉంటాయి. లాస్ట్ ఇయర్ బ్యాగ్ అసలు సెట్ అవ్వదన్నమాట. పాడైపోలేదు, చిరగలేదు, బట్ సెట్ అవ్వదు, పెద్దగా లేదనమాట బ్యాగ్. అందుకని ఇంక ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. తనైతే రెడీ చేసి ఇంకా స్కూల్ దగ్గర దింపేయమని నాగికి చెప్పాను. ఆయన తీసుకెళ్ళిపోయారనమాట. సారీ, తీసుకెళ్ళలేదు, ఉంది. పాలు కాసి ఇవ్వమంది, పాలు కాస్తున్నాను. పొద్దున్నే టిఫిన్ ఏం చేయలేదండి, వద్దంటే వద్దన్నమాట. ఒక గోరు పైకి ఇలా వేసింది, అది గుచ్చుకుంటుందని చెప్తే ఇంక అదైతే తీస్తున్నాను. ఈమెకు తీస్తున్నానని ఆమె కూడా అడిగింది, ఇంకా లక్కీకి కూడా తీసాను అనమాట. పాలు తాగేసి ఇంక తనైతే స్కూల్కి వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నా రొటీన్ వర్క్ అనేది స్టార్ట్ అయింది. వీడు ఏడవడం స్టార్ట్ అయింది ముందు. ఇంకా వాడికి బొమ్మలు పెట్టా, పాలు తాపిచ్చా, ఏం చేసినా కూడా వాడు ఏడుస్తూనే ఉన్నాడు. అంటే ఈ 1 వీక్ ఇంకా నేను ఏం పనులు చేయకుండా రెస్ట్లో ఉన్నాను కదా, నేను రెస్ట్ తీసుకున్నంతసేపు ఆమె పక్కనే ఉన్నాను కదా, మళ్ళీ కొత్తగా లేచి పనులు చేసుకుంటా ఉంటే ఇంకా అంటే అస్సలు పని చేయకుండా, అస్సలు వంటలు చేయకుండా మొత్తం బెడ్కి అంకితం అన్నట్టు ఏం కాదండి. కాకపోతే ఎక్కువ టైము లక్కీ గాడితో స్పెండ్ చేశాను. ఇవాళ అసలు అలా కూర్చోవడానికి లేదనమాట. నాకు చాలా బట్టలు ఉన్నాయి, అవి వాష్ చేయాలి. నిన్నటి నుంచే కొంచెం ఒంట్లో తేలిగ్గా ఉంది. నిన్న డీమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు కూడా తీసుకొచ్చాను. ఆ వ్లాగ్ మీకు నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, ఇప్పుడు పోస్ట్ చేయట్లేదు. నిన్న చాలామంది అడిగారు డైలీ వ్లాగ్ పోస్ట్ చేయమని, అందుకే ఇది పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా లేచి లేకోగానే ఆవిడని రెడీ చేసి పంపించే పనిలోనే ఉన్నాను అనమాట. ఆవిడ వెళ్ళిన తర్వాత మిగిలిన పనులు చేసుకుంటున్నాను. అలా బెడ్షీట్స్ మొత్తం మడత పెట్టేసి ఇంకా ఆవిడకి, చిన్న ఆవిడకి రైమ్స్ పెట్టేసి ఆమె బెడ్ మీద కూర్చున్నాను, కూర్చోబెట్టాను. కూర్చోబెట్టిన తర్వాత ఇంకా నా పనులు అయితే చేసుకుంటున్నాను. మేము గృహప్రవేశానికి వెళ్ళామండి మా చిన్నత్తయ్య వాళ్ళది. మా దగ్గర గృహప్రవేశాలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా మా అత్తయ్య ఏమో రిటర్న్ గిఫ్ట్స్ కింద ఈ ప్లేట్స్ ఇచ్చింది. ఇవి స్టిక్కర్స్ అన్నీ ఇలా ఉంటాయి కదా, అది కొంచెం వేడి చేస్తే ఈజీగా వచ్చేసిద్ది. అలా వేడి చేశాను. ఆ గమ్ము కూడా తోమిస్తే ఊరికినే పోయిద్ది. మామూలుగా అయితే అదంతా నాని కొంచెం ఇదిగా అయిద్ది. ఇలా కాల్చి తీసామంటే ఈజీగా వచ్చేసిద్ది. గమ్ము కూడా వచ్చేది, కానీ దీనికేంటో గమ్ము రాలేదు. ఇంకా స్టవ్ అయితే అదరా బదరగా వాడుతూ ఉన్నాను ఇన్ని రోజులు. ఇప్పుడు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను, అవి నానాలి, కొంచెం టైం పడుతుంది కదా. ఈ లోపు అయితే ఈ పనులు చేసేస్తున్నాను. ఇంకా కొంతమంది అక్క ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నావు కదా నువ్వు అని చెప్పేసి అన్నారు. హాస్పిటల్లో చూసారంట నన్ను. ఏ అటువంటి ఆపరేషన్స్ ఇంకేం చేయించుకోలేదమ్మా, చేయించుకోవాలి, ఇల్లు పని అయిపోయిన తర్వాత ప్రశాంతంగా చేయించుకొని రెస్ట్ తీసుకుంటాను, అప్పటి వరకు ఏం చేయించుకోను.
నాకు యూట్రస్ చాలా కిందికి ఉందండి. అసలు ఆ ప్రాబ్లం ఏంటనేది కూడా దానికి వీడియో తీయాలనిపించింది. ఇది మేజర్గా ఇంట్లో ఫీమేల్స్ సఫర్ అవుతున్న ఇబ్బందే, కొంతమందికైనా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో వీడియో తీయాలనిపించింది. కానీ ప్రతిసారి హెల్త్ బాగోలేని వీడియోస్ కింద వస్తుందని చెప్పేసి తీయట్లేదు. మీరు అబ్జర్వ్ చేశారా, గత 1.5 మంత్కి అయితే ఏ చిన్నది కూడా పెట్టట్లేదు. నేను అసలు ఇంకా చెప్పదలుచుకోలేదు మీకు. నేను మీకు నెలకొకసారి నా హెల్త్ అప్డేట్ చెప్తేనే విసుగొస్తుంది, పడే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి. నాకు అది అనిపించింది అనమాట. ఏమో ఒక్క వీడియో అన్న చేయాలి, అసలు ప్రాబ్లం ఏంటి, ఆడవాళ్ళకి ఇది ఎందుకు వస్తుంది అనేది నాకు చెయ్యాలనిపించింది. మీరు చెయ్యమంటే మాత్రం ఖచ్చితంగా చేస్తాను, చెప్పమంటారా లేదనేది కూడా ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇంకా అదే మీరు చెప్పమంటే చెప్తాను, లేకపోతే ఇంకా వీడియో అయితే స్కిప్ చేసేస్తాను అంతే. స్టవ్ అంతా క్లీన్ చేశాను కదా, అలాగే కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది చిన్న కౌంటర్ టాప్ కదా, అంత సాటిస్ఫైగా లేదు. నిన్న పైన గ్రానైట్ వేశారు కదా కిచెన్లో, ఎప్పుడో వేశారు, ఇంకా కొంచెం అది ఫినిషింగ్ చేశారనమాట. నా కౌంటర్ టాప్ ఎప్పుడు వచ్చిద్దా, ఇంత పెద్ద కౌంటర్ టాప్ ఎప్పుడు క్లీన్ చేస్తే ఎప్పుడు వీడియోస్ చేస్తానా అని భలే మురిసిపోయాను ఆ కౌంటర్ టాప్ చూస్తూ. ఇంకా అది ఇప్పుడు ఉన్నదైతే క్లీన్ చేసిన తర్వాత ఈరోజు పప్పుచారు చేస్తున్నాను. ప్రిన్స్ అమ్మ మా ఆయన తెగ అడుగుతున్నారు నా చేతి పప్పుచారు. సో వంటలు ఒకరోజు టమాటా పచ్చడి, ఒకరోజు ములక్కాయ టమాటా గుడ్డు, ఈ రెండు కూరలే చేసిన. మిగిలిన రోజులన్నీ మేము కర్రీస్ పాయింట్లోనే తెచ్చుకున్నాం. అంతసేపు నిల్చోలేని ఇదనమాట నాకు. మీరు ఇంకోటి లావయ్య లావయ్య అన్నారు కదా, ఈ టైంలోనే నేను ఆ 2 kgs ఎక్కువగా ఉన్నాను. ఎప్పుడైతే నేను అంటే ఆ 1 వీక్ అయిపోయిందో దాని తర్వాత వెయిట్ ఆటోమేటిక్గా లాస్ అయిపోయాను అనమాట నేను. సో అది ఇంకా పప్పుచారు మిస్ అయ్యారు కదా అని చెప్పేసి అయితే పప్పుచారు చేస్తున్నాను. టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగానే ఉన్నాయి, ములక్కాయలు దొరకలేదు, ఇంకా ఉన్న వాటితోనే చేద్దామని చెప్పేసి ఇంకా కావాల్సిన వెజిటబుల్స్ అయితే తీసుకున్నాను. ఈ బస్తాలోనే ఉంటున్నాయి తెచ్చినప్పటి నుంచి బియ్యము. ఇంకా అవైతే డబ్బాలోకి షిఫ్ట్ చేసుకున్నాను. డబ్బాలో కొన్ని బియ్యం ఉంటే ఈ ప్లేట్లో తీసుకున్నాను. ముందు అవి అవజేద్దామని చెప్పేసి అవి పైన పోసాను, ఇవన్నీ కింద పోసాను అనమాట. ఈ బియ్యం వేరు, ఆ బియ్యం కొంచెం వేరు అనమాట. సో అందుకనే బియ్యం డబ్బా కూడా పక్కన పెట్టేశాను. కొంచెం సర్దకు కూడా ఇల్లు చిందరవందరగా ఉంది, మరీ ఓ చిందరవందరగా కాదు, కొంచెం నేను ఎప్పుడు పెట్టుకునే దానికన్నా కొంచెం చిందరవందరగా ఉంది. అవి కూడా చేతికి అందినంత వరకు మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇవాళ టమాటా పప్పుచారు కొంచెం డిఫరెంట్ కాసానేమో అనిపించింది, టేస్ట్ అలా డిఫరెంట్గా అనిపించింది. ఎప్పుడు చేసేలాగే కొంచెం ఆ చింతపండు పులుసు అనేది ఎక్కువ పడిపోయింది, దానివల్ల టేస్టే డిఫరెంట్ అయిపోయింది అనమాట. అది నాకు ఆ పప్పుచారు తిన్నప్పుడు మా నాయనమ్మ కాసింది గుర్తొచ్చింది. మోస్ట్లీ మా సైడు చింతపండు పులుసులు వేసి చేసేవి బాగా పుల్లగా చేసుకుంటారు. ఎక్కువ పులుపు ఉన్నాయనుకోండి మా వారు తినరనమాట. సో ఆయన ఇంకా అంటూనే ఉంటారు అది తిన్నంతసేపు. నాకేమో అలా పుల్ల పుల్లగా తగిలితే చాలా ఇష్టం, నాకైతే బాగా నచ్చేసింది. మా వాళ్ళకి కొంచెం పులుపు అనిపించింది అనమాట. ఇదిగోండి కుక్కర్ అయితే తీసుకున్నాను. పప్పు వేసేసి పప్పు 2 సార్లు వాష్ చేసిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి వేసుకుంటున్నాను. మోస్ట్లీ పచ్చిమిరపకాయలతోనే ఘాటు వచ్చేలాగా చూసుకుంటాను. కొద్దిగా కారం వేస్తాను ఆ టేస్ట్ వేరియేషన్ కోసం. ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసిన తర్వాత దీంట్లో నేను ఉప్పు, కారం, పసుపు, ఉప్పు వేయను సారీ, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసాను అనమాట. అదే అసలు టేస్ట్ అనమాట. ఇవి వేసేసి ఇంకా కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను. తర్వాత ఇనిపి చింతపండు పులుసు పోసేసి తాలింపు పెట్టేసాను అనమాట. అదే సింపుల్ ప్రాసెస్, చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చింది, పుల్లగా వచ్చింది అంతే. అది కూడా నాకు ఇష్టంగానే అనిపించింది. ఇంకోటి ఈ ఫుడ్ తిని తినక ఎన్ని రోజులు పప్పు కూడా అవాయిడ్ చేశాను అనమాట. కొంచెం పొట్ట ఉబ్బరంగా అనిపిస్తుంది అని చెప్తే డాక్టర్ ఈ వారం రోజులు పప్పు కూడా తినొద్దంటే పప్పు కూడా అవాయిడ్ చేశాను నేను. సో దాంతోనే ఇంకా పప్పు కొంచెం అదే తినాలనిపించినంత క్రేవింగ్గా అనిపించింది అనమాట. సో అలా తినేసాను అనమాట. పప్పు పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా బియ్యం కూడా నానే కదా అని అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇంక ఇవి అయ్యేలోపు ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చూసుకోవాలి. వెజిటబుల్ కట్ చేసినవి, పప్పు కడిగినవి, బియ్యం కడిగినవి మోస్ట్లీ తీసుకొచ్చి మొక్కలకే పోస్తాను. ఇప్పుడు ఈ హడావిడిలో మర్చిపోయి బియ్యం కడిగినవి, పప్పు కడిగినవి షింక్లో పోసేసాను. వెజిటబుల్ కట్ చేసిన నీళ్ళు ఉంటే అవి తీసుకెళ్ళి మొక్కలకి అయితే వేసేసాను. మొక్కలు మంచిగా ఉన్నాయండి. నేను ఆ 2-3 రోజులు వాటర్ పోయలేదు కదా, అప్పుడు వర్షం వచ్చింది, దాంతో కవర్ అయిపోయింది అనమాట. మొక్కల గురించి అగ్గ చెప్పడం కూడా మర్చిపోయాను. అలా అదిగోండి మా ఇల్లు, బయట మెట్లు కూడా కట్టారు. నాకు అదే అనునాగి ఛానల్లో ఆ మెట్లు కట్టింది చూపించామో లేదో గుర్తుకు లేదు, ఇప్పుడైతే మీకు కనపడింది కదా అది. ఇంకా బట్టలన్నీ నైట్ వాష్ చేసేసాను, ఎందుకంటే ట్యాంక్కి వాటర్ ఎక్కట్లేదు, ఏదో స్విచ్ ప్రాబ్లం ఉండి. మా కొత్తింటి మోటార్ ఉంది కదా, ఆ మోటార్తో మేము ఈ ఇంటికి ట్యాంకీలోకి వాటర్ ఎక్కిస్తున్నాము. కొంచెం వాటర్ వచ్చేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది, ఆ ప్లగ్గులు పెట్టుకొని ఆ పైపులు లాక్కొని అందులోకి వేసుకొని అది ఓనర్కి చెప్తుంటే చేయించట్లేదు అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి మేము మా మోటార్ యూజ్ చేస్తున్నాం, పక్కనే కదా ఆ మోటార్ అయితే యూజ్ చేస్తున్నాము. అలా నైట్ అయితే బట్టలు ఉతికేసాను. ఇప్పుడు పొద్దున్నే వస్తున్న ట్యాంక్తో ఇంకొక ట్రిప్ వేసాను. బట్టలు కూడా వాష్ చేయలేదండి ఈ వారం రోజులు, అలాగే పెట్టేశాను. అవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిదానంగా వాష్ చేసుకుంటూ వస్తున్నాను. వీడు రమ్మని ఒకటే గోల నన్ను ఏడుస్తున్నాడు, వీడియో తీస్తుంటే పారిపోతున్నాడు, మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ అడుగుతున్నాడు, మళ్ళీ వీడియో తీస్తుంటే పారిపోతున్నాడు. లక్కీగా ఆడి ఆటలు మామూలుగా లేవన్నమాట. ఇంకా వీళ్ళు ఫుల్ క్రాంకీ అయిపోతున్నాడు వీడు. చూసి చూసి పాలు మానిపించేసారు పూర్తిగా. ఇప్పుడు కాస్త కూస్త 1-2 సార్లు ఇస్తున్నా, 1-2 సార్లు కూడా ఇవ్వకుండా మానేసేయాలని చెప్పేసి చూస్తున్నాను. మోస్ట్లీ ఫుడ్ మీదే ఉంటుంది. ఇంకా నైట్లు కొంచెం, డే టైంలో ఎప్పుడన్నా ఒక్కసారి అనమాట. ఇంకా కాస్త కూడా ఉండకుండా మొత్తం మార్చేస్తాను. ఇదిగోండి మళ్ళీ బట్టలు మడత పెడతా ఉంటే వచ్చేసింది, ఆడుతూ ఉంది. వీడియో తీస్తున్నాడు అని అర్థం కాగానే జంపు. సో వాడేది బాగుందనమాట, మంచిగా అనిపించి తీసాను. ఇంకా పప్పు అది అన్నం పొంగుతూ ఉంటే అన్నం కలబెడతానికి వచ్చానమాట. పప్పు కూడా విజిల్స్ వచ్చేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైనాయేమో మొత్తం పొంగింది పైకి. ఇంకా పనులకి టీ ఇవ్వడానికి వెళ్ళాను. అలాగే పెయింట్ పేపర్ కొడతారు కదా మక్కులు పెట్టిన తర్వాత, అది చేయడానికి వచ్చారనమాట. ఆ పని చేస్తూ ఉంటే వెళ్ళి చూసి వచ్చాను ఎలా జరుగుతుంది ఏంటి అనమాట. సో వాళ్ళకి టీ ఇచ్చేసి ఆ పనులు చూసుకొని మళ్ళీ వచ్చాను. పైన స్టార్ట్ చేశారు, కింద పేపర్ కొట్టట్లేదు, పైన రూమ్కి పేపర్ కొడుతున్నారు. ఇంకా అలా చూసి వచ్చిన తర్వాత ఇంకా చింతపండు అవి నానబెడుతున్నాను. చింతపండు నానబెట్టడం మర్చిపోయాను పప్పులోకి, అదైతే నానబెట్టేస్తున్నాను.
ప్రిన్స్కి లంచ్కి ఏదో ఒకటి చేస్తున్నాను కానీ స్నాక్ ఐటెంకి కొంచెం ఇబ్బంది అయిపోతుందండి. అమ్మ వచ్చేటప్పుడు సన్నపూస చేసుకొచ్చింది కదా, అదే ఉంటే అదే వేసి ఇస్తున్నాను. ఆమెకి రొటీన్ అయిపోయింది. ఏమైనా డిఫరెంట్ కావాలంటుంది, ఏం చేయమంటారు? ఏమైనా చిన్న సింపుల్ రెసిపీస్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. మీరు చూసినవి కానీ మీరు చేసినవి కానీ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చిన్న ప్రాసెస్ అయితే, పెద్దదైతే ఏమైనా వీడియోస్ మీరు చూస్తుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. నేను మొత్తం నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను మీకు. నేను కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఏంటో. ఆ టయానికి ఇంకా అమ్మ తీసుకొచ్చిన పప్పులు వేసాను, లేదంటే బయట నుంచెల్లే చకోడీలు లడ్డూలు అవి తెప్పిస్తున్నాను. నేను చేయడం నాకు రాదండి అవి అంతగా, అందుకే అవి తెప్పిస్తున్నాను. కానీ ఆమెకు సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఇంకేమన్నా పెట్టొచ్చుగా మమ్మీ, ఇంకేమన్నా పెట్టొచ్చుగా అంటుంది. ఇంకేం పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. సెకండ్ క్లాస్కి వచ్చేసింది కదా, కొంత కొంత అందరు డిఫరెంట్గా తీసుకొస్తా ఉంటే ఇంకా వచ్చేసిద్దిగా, ఇది కూడా నేను కూడా తెచ్చుకోవాలని ఆ ఇదితో అడుగుతుందేమో. సో చూసి నిదానంగా నేర్చుకోవాలి, చెయ్యాలి, చేసి పెట్టాలి. నేనైతే ఇదిగోండి వాటర్ ఎక్కువయ్యి ఇలా వస్తుంది. ఇంకోటి కొంతమంది నాకు ఇక్కడ చెప్పిన టిప్ ఏంటంటే, పప్పు ఉడికేటప్పుడు గ్లాసు స్పూన్ ప్లేటో చిన్నది ఏదన్నా వేస్తే అట్లా పొంగదని చెప్తున్నారు. కానీ పప్పు ఉడకట్లేదండి. నేను ఎక్స్పీరియన్స్ చేశాను అది, కానీ సరిగ్గా పప్పు ఉడకట్లేదు. రీజన్ ఏంటో నాకు అర్థం కాలేదు. తర్వాత తెలిసింది ఏంటంటే అవి వేయడం వల్ల పప్పు ఉడకట్లేదని. సో అది కాకుండా ఇంకా పొంగకుండా ఏమైనా అదే చిట్కాలు ఉంటే చెప్పండి నాకు, రెమెడీస్ ఉంటే. ఇంకా బట్టలన్నీ మడత పెడుతున్నాను కదా, ఎవరి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ప్లేస్లో అయితే సర్దేస్తున్నాను అనమాట. ఈజీగా ఉంది, గబగబా మడత పెట్టడం తీసుకొచ్చేయడం పెట్టడం వల్ల ఈజీగా ఉంది. కొంచెం చిందరవందరగా చేసేసారు ఈ 2-3 రోజుల్లో. నేను ఇవ్వక వాళ్ళే తీసుకొని మొత్తం కలిపేశారు. నిదానంగా సర్దుకుంటూ వాటిని అయితే సెగ్రిగేట్ చేసుకోవాలి. ఇంకా అంతే, మనం పట్టించుకుంటా ఉంటే బాగుంటుంది. కొంచెం పట్టించుకోవట్లేదు 1-2 రోజులు వాళ్ళకి అప్పచెప్పంటే మొత్తం ఏకం పాకం పెట్టేస్తారనమాట అట్లా మా వాళ్ళు. ఇంకోటి ఇక్కడ ఇంకోటి బట్టల దగ్గర ఏంటిదంటే టిప్పు, ఇది టిప్ అనేం కాదు, అందరికీ తెలిసిందే, అందరు ఇలా యూజ్ చేస్తారో లేదో తెలీదు, నేను చెప్దాం అనుకుంటున్నాను. మీరు ఇన్నర్స్కి సపరేట్గా ఒక కవర్ పెడతారా లేదా అనేది ఖచ్చితంగా చెప్పండి. చిన్న బ్యాగ్ లాంటిది ఏదన్నా, లేదంటే మడత పెట్టేసి షెల్ఫ్లో పెట్టుకుంటారా అనేది చెప్పండి. నేనైతే పిల్లలవి ఇన్నర్స్ కానివ్వండి, పెద్దవాళ్ళవి కానివ్వండి, సపరేట్గా 2 కవర్స్ అలా పెట్టేసి ఆ కవర్లో వేసేస్తాను, కవర్ని హ్యాంగ్ చేస్తాను. సో ఈజీగా దొరికిద్ది అనమాట. బట్టలు మడత పెడితే గబాల అటు ఇటు పడిపోయినా కనపడదేమో అని చెప్పేసి అలా పెడతానమాట. మీరు ఇలాగే చేస్తారా కాదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అలా చేస్తేనే బాగుంటుంది. అవి బుడ్డి బుడ్డిగా ఉంటాయి కదా, మడత పెట్టినా అలా నిలబడవు, పడిపోతాయి కదా. అందుకే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, తెలుసుకున్న వారు అదే ఫాలో అవుతున్నారా లేదా అనేది కామెంట్ చేస్తారని అడిగాను అనమాట.
ఇంకా అవి మడత పెట్టేలోపు పప్పు కూడా అయింది. పప్పునైతే ఇనపడానికి రెడీగా పెట్టుకున్నాను. అందులో ఉన్న వాటర్ అంతా తీసేసాను, చింతపండు నీళ్ళలో పోసేసాను. పప్పు అంతా మంచిగా మెత్తగా ఇనిపేసాను. ఇంక ఇది తాలింపు పెట్టడానికి చిన్నది స్టైల్ బౌల్ అయితే తీసుకున్నాను. ఇంతకుముందు రౌండ్ బౌల్స్ యూజ్ చేసేదాన్ని, మొన్న ఇది తెచ్చానుగా, ఇంక ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అది బాండి పెట్టేసి తాలింపు వేయడానికి నూనె అది పెట్టేశాను. మా ఆయనకి ఇంకా పప్పు చూసేసరికి, పప్పు చారు అయ్యేసరికి నెయ్యి అవన్నీ రెడీ చేసుకుంటున్నాడు. అది సీసా బాటిల్ పైన పెడితే మన వేడికి కొంచెం ఇదవుతుందేమో అని చెప్పేసి అన్నం గిన్నె పైన పెట్టాడు. అన్నం గిన్నె కట్టేసాను, స్టవ్ కట్టేసాను, దానిపైన పెట్టుకున్నారనమాట. అంత బాగా రెడీ అయ్యారు. కొంచెం పుల్లగా ఉండేసరికి ఇంకా అదో పేరు పెట్టారు, కానీ తిన్నారు, కడుపు నిండానే తిన్నారు. ఇంకా తాలింపు పెట్టడానికైతే ఆయిల్ పోసేసాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు అవన్నీ అయితే వేసాను. కరివేపాకు మిస్ అయింది. ఇవన్నీ స్టార్ట్ చేసిన తర్వాత నాకు కరివేపాకు లేదన్న విషయం గుర్తొచ్చింది. ఉండే కానీ ఆ బాక్స్లో అలా ఉండి కొంచెం నల్లగా అయిపోయింది, బాగాలేదన్నమాట. ఇంకా అది వేయాలనిపించలేదు నాకు. ఇంకా చిన్నులపాయలు అవి వేసాను, లేకుండానే చేద్దామన్నాను. మళ్ళీ అదొక వెల్తీ ఎందుకు అని చెప్పేసి అడుగుదాం ఇరుగు పొరుగు వాళ్ళని, ఎవరైనా ఉంది అని అంటే ఇస్తే వేద్దాం, లేకపోతే లేదు అన్న ఉద్దేశంతో ఇంకా తాలింపునైతే సిమ్లో పెట్టేసి వెళ్ళానమాట బయటికి. ఇంకా పక్కకి వెళ్ళి అడగంగానే తను ఉంది అంది. తను ఇవ్వగానే ఇంకా తీసుకొని వచ్చానమాట. కొంచెం కరివేపాకు అయితే దొరికిందనమాట. ఆ కరివేపాకు తీసుకొని వచ్చేసి ఇంకా కడిగేసి తాలింపులో అయితే వేసాను. మోస్ట్లీ తాలింపులో కరివేపాకు ఉంటేనే బాగుంటుంది కదా, లేకపోతే అసలు ఆ టేస్ట్ నచ్చదు. చిన్నులపాయన ఉండాలి, కరివేపాకైనా ఉండాలి, బాగుంటుంది ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా అదైతే వేసాను. మా వాడు వచ్చాడు, నన్ను లాగాడు. వాడు లాగంగానే నన్ను పిలవంగానే వెళ్ళాలా ఏంటి అని చెప్పేసి మా ఆయనతో అంటున్నాను. అంతే, వాడు వస్తాడు, ఒకసారి పిలుస్తాడు. వీడియో తీస్తున్నా, ఇదిగో వీడియో ఫ్రెండ్స్, లక్కీగాడు బ్యాడ్ అని చెప్పగానే జంపు అక్కడి నుంచి పరారు. వాడికి ఏం అర్థమవుతుందో ఏంటో. ఇంకా అలా అనమాట. ప్రీ స్కూల్ స్టార్ట్ అవుద్ది స్టార్ట్ అవుద్ది అంటున్నారు, ఇంకా అది స్టార్ట్ అయ్యేలాగా లేదు. నేను ఎలా వెయిట్ చేస్తున్నానంటే ఈ 2 నెలలు ఇబ్బంది పడ్డామంటే అమ్మయ్య అయిపోతుంది, 3వ నెలకి ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అట్లా గత సంవత్సరమా 6 నెలలుగానే లాక్కుంటూ వస్తున్నాను. నెలలు పెరుగుతున్నాయి కానీ వాడు అల్లరి తగ్గట్లేదు, నాకు పని తగ్గట్లేదు, ఆ స్ట్రెస్ తగ్గట్లేదు. ఇంటి పని పెట్టుకున్నాను, వాడిది ఇబ్బంది అంటే ఇంటి పని అవుతుంది, అది ఇబ్బంది అంటే నా హెల్త్ ఇష్యూ ఉంది ఇంకా అలా. ఇంకోటి లాంగ్ జర్నీస్ చేసినా కూడా నాకు అంతగా పడట్లేదండి. అందుకే మొన్న బెంగళూరు ఈవెంట్కి కూడా వెళ్ళకుండా ఉందన్నమాట. ఇంకోటి అకామిడేషన్ ఇబ్బంది కూడా ఉంది, కానీ వెళ్తే ఏదో ఒక రూమ్ తీసుకొని ఉండేవాళ్ళము. కానీ ఆ జర్నీ చేసి వెంటనే రిటర్న్ అయ్యేది, అక్కడ ఉండడానికి కూడా లేదు. అలాగే మొన్న కూడా లాంగ్ జర్నీ హైదరాబాద్ జర్నీ చేసి వచ్చేసరికి కూడా కొంచెం ఇబ్బంది అయిపోయింది అనమాట. అందుకే నేను మోస్ట్లీ లాంగ్ జర్నీస్ అవాయిడ్ చేశాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా తక్కువగా వెళ్ళేది, రీజన్ కూడా అదే అనమాట. ఇంకా వీడికి స్నానానికి టైం అయింది, పప్పు మరిగేలోపు స్నానం చేయించుకొని వస్తానని చెప్పేసి వెళ్ళాను అనమాట.
ఈ మధ్య
స్నానం అన్నా కూడా ఫుల్ గోల గోల చేస్తుంది లక్కీ. ఒక్కోసారి మంచి కోఆపరేట్ చేసిద్ది, ఒక్కోసారి బాగా ఏడ్చిద్ది. అలా ఇవాళ చాలా ఏడ్చింది అనమాట స్నానం దగ్గర. ఇంకేలోపు పప్పు కూడా మరిగిపోయింది.
ఇంకా మంచిగా కలబెట్టేసి పప్పు కూడా కట్టేసాను. అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. ప్రిన్స్ అమ్మకి లంచ్ బాక్స్ కట్టాలి. ఇప్పుడు లంచ్ బాక్స్ కడుతున్నాను. పప్పులోకి నంచుకోవడానికి అనేది ఇబ్బంది. ఆమెకి ఆమ్లెట్ పెట్టి వేస్తుంటే అస్సలు నచ్చట్లేదు, వద్దంటే వద్దంటుంది ఆమ్లెట్, తినాలనిపించట్లేదంట. ఇంకోటి చికెన్ కర్రీస్ కూడా పెట్టుకోవట్లేదు మా ప్రిన్సీ, వద్దు అని అంటుంది. ఏంటో ఇంకా డిఫరెంట్గా అంటే ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. అండ్ లక్కీకి అవి పొక్కులు వచ్చాయని చెప్పాను కదా, తగ్గిపోయాయండి, అసలు లేవు ఇప్పుడు. కాకపోతే కోర్సు యూజ్ చేయాలి. సో ఆ కోర్స్ అయితే యూజ్ చేస్తున్నాము. స్కిన్కి సంబంధించింది కదా అది. 3 టైమ్స్ రమ్మన్నారు. సో అలా ఇది సెకండ్ స్టేజ్ అనమాట. థర్డ్ దానికి వెళ్ళాలి. సో అవి ఏంటంటే మనం కంటిన్యూగా వాడకపోతే మళ్ళీ రిపీట్ అవుతాయి అనమాట. ఆయుర్వేదిక్ యాంటీబయాటిక్ కదా అందుకు. సో ఇక్కడ ఫ్యాంట్ సరి చేస్తాను నిల్చోరా అంటే అస్సలు నిల్చోవట్లేదు, అలా పడి పడిపోతుంది నడుము లేనిలాగా. వాళ్ళ అక్కది డ్రెస్సు ఈ టైంలోనే తీసుకొచ్చాను, అంటే 1.5 ఇయర్ బేబీ అప్పుడే తీసుకొచ్చాను అనమాట. సో తినకు కూడా సెట్ అయిద్ది అనుకున్నాను కానీ పొడవుగా ఉందన్నమాట ఫ్యాంట్. ఇంకా వాడు చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో పాటల్ని. కొంచెం స్నానం చేయించాక ఫ్రెష్ ఫీల్ వచ్చేసి అమ్మ ఆడుతుందన్నమాట. కొంచెం మాటలు పాటలు డ్యాన్సులు అవి ఎక్కువైపోయినాయి. ఇంకా అలా చేస్తుంటే ఆ టైంలో నాకు మంచిగా ఎత్తుకోబుద్ధి అయింది, ఏడుస్తుంటే ఎత్తుకోబుద్ధి కాదు. సో అలా ఇంకా వాడుతూనే ఉన్నాను. కొంచెం నిలబడింది, నిలబడగానే ప్యాంట్ సరి చేస్తుంటే మళ్ళీ పరిగెత్తుతుంది. అలా పరిగెత్తుతూ నా తల మీద పడింది. నాకు మస్తు నొప్పి వచ్చింది. వాడు మాత్రం ఇంత కూడా ఏడవలేదు. ఆ తలకి తగిలి తగిలి దెబ్బలు గట్టిగా అయిపోయింది అనుకుంటా. నాకు <laughs> సడన్గా వాడు తల తగిలేసరికి మస్తు నొప్పి వచ్చింది, నాకు చాలా నొప్పి వచ్చింది. వాడికైతే ఏం కాలేదు, పోనీలే నాకెంత నొప్పి పుట్టిందంటే వాడికి ఎంత నొప్పి పుట్టిందని చూసాను కానీ వాడైతే ఇంత కూడా ఏడవలేదన్నమాట. ఇంకా వాడితో అలా కాసేపు ముద్దులాడిన తర్వాత ఇల్లంతా ఊడ్చేసేసాను. ఇప్పుడు నేను ఫ్రెష్ అవ్వడం ఒక్కటే పెండింగ్ అనమాట. నేను ఫ్రెష్ అయ్యి వాడికి అదే ప్రిన్స్ అమ్మకి లంచ్ బాక్స్ ఇస్తే అయిపోతుంది. మాటలు మళ్ళీ తడబడుతున్నాయి. <laughs> కొన్ని రోజులు మాట్లాడకుండా ఉండి ఇప్పుడు కొత్తగా వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి కొత్త కొత్తగా ఉంది. ఒక 1 వీక్ అండి, మీరు నమ్ముతారో లేదో 1 వీక్ నేను ఒక వీడియో షూట్ చేయలేదు, ఒక వాయిస్ ఓవర్లు ఇవ్వలేదు అనమాట. సో ఇప్పుడు ఇస్తుంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇదిగోండి మా లక్కీ ఉంటే మా ఇల్లు ఇలా ఉంటుందన్నమాట. అసలు ఎప్పుడు మా ఇల్లు ఇంత చిందరవందరగా లేదు. ఈ లక్కీ గాడు వచ్చిన తర్వాత వీడు కొంచెం పెరిగి అవి ఇవి పట్టుకోవడం వచ్చిన తర్వాత ఇల్లు అయితే పీకి పందిరేస్తున్నాడండి. ఏ వస్తువు ఎక్కడ కనపడితే అక్కడి నుంచి లాక్కొచ్చి ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాడు అనమాట. అలా ఇల్లంతా చిందరవందర అవుతుంది. 4 సార్లు ఊడ్చిన ఇల్లు కూడా ఊడ్చినట్టే ఉండట్లేదు అనమాట. ఇదిగోండి అన్నీ ఒక చోటకైతే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క మూలకి కుప్పలు చేస్తూ ఉన్నాను. తర్వాత అన్నీ పెద్ద పెద్ద కవర్లు అన్నీ కాగితాలు బాటిల్స్ అలా ఉన్నాయన్నీ ఫస్ట్ ఎత్తేసాను అనమాట. తర్వాత మళ్ళీ ఆ డస్ట్ అంతా మళ్ళీ ఒకసారి తీసుకొచ్చి చాట అదంతా ఎత్తేసాను అనమాట. ఇలా ఈ మొత్తం పనంతా క్లీన్ చేసేసుకున్నాను. పొద్దున్నే ఈ పనంతా అయిపోయింది కదా, మధ్యాహ్నం చాలా ఫ్రీ టైం దొరికింది. మధ్యాహ్నానికి ఇంకా కొలాబరేషన్ వీడియోస్తోనైతే ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. ఇప్పుడు మనకి బ్యాగ్ పంపించిన వాళ్ళది కానివ్వండి, ఇంకా కొన్ని జ్యువెలరీ పంపించినవి, శారీ పంపించిన వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఆ వీడియోస్ అయితే చేయాలి. మోస్ట్లీ నేను అవి తీసుకోవట్లేదండి, ఇప్పుడు మొత్తం టోటల్గా అవాయిడ్ చేశాను. ఎవరన్నా మనవి కొంచెం మన సబ్స్క్రైబర్సే వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు ఇంట్లో పెట్టుకొని చేస్తున్నారు అన్న వాళ్ళవే, వాళ్ళ దగ్గర జస్ట్ ప్రోడక్ట్ తీసుకొని రూపాయి కూడా తీసుకోకుండా నేను చేస్తున్నాను. సో వాళ్ళకి సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో అలా పంపించిన వాళ్ళే ఉన్నాయి. ఇన్ని రోజులు ఆ కొత్త బట్టలు కట్టుకునే సిచ్యువేషన్ కాదు కాబట్టి చేయలేదు. ఇంక ఇవాళ మధ్యాహ్నం ఫ్రీ టైం దొరికింది కాబట్టి ఆ వీడియోస్ చేయాలి. ఫస్ట్ కొద్దిసేపు ఒక నాప్ అయితే వేయాలి, తర్వాత లేచి ఆ కొలాబరేషన్ వీడియోస్ చేసుకుంటే నా డే అయితే చాలా ప్రొడక్టివ్గా జరిగిందనే చెప్పుకుంటాను నేను. పిల్లలకి వండి పెట్టాము తినిపించాము అని అంటే చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది కదా, అలా అనమాట. పప్పు చారు అలాంటివి అన్నప్పుడు ఇలాంటి ఏమంటారు బేషన్ టైప్లో, చిన్న బేషన్ టైప్లో ఉన్న గిన్నెల్లో తింటేనే భలే అనిపించింది, నాకైతే ఇష్టం అనమాట. కానీ ఇది నేను తినడానికి కాదు, ప్రిన్స్ అమ్మకి లంచ్ కడుతున్నాను అనమాట. ప్లేట్లో పెడితే మొత్తం చుట్టూ చేరి ఇంకా రచ్చ రచ్చ అయిద్దని చెప్పేసి ఇలాంటి బౌల్లో అయితే కడుతున్నాను అనమాట. ఇంకా తనకైతే కొంచెం పప్పుచారు ఎక్కువగానే పెట్టేసి కట్టాను. ఇంకొక 1.5 అవర్లో, 1 అవర్ కూడా కాదు, 1.5-2 అవర్స్లో అయితే లంచ్ బ్రేక్ వచ్చేసిద్ది ప్రిన్స్ అమ్మకి. సో కొంచెం పప్పు కూడా వేసాను, మళ్ళీ చప్పబడిద్దేమో అని చెప్పేసి. ఇంకా బాక్స్ అయితే రెడీ చేసి పంపించేసాను. స్నాక్కి చిప్స్ ఏమైనా తింటుందని చెప్పేసి చిప్స్ అయితే పెట్టాను అనమాట, అందులో నంచుకొని తినడానికి. ఇంకా స్నానం చేసి వచ్చాను కదా, నైటీ మీద ఉన్నాను. ఇంకా తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఈలోపు మా ఆయన ఆమ్లెట్ వేయమన్నారనమాట. చిన్న చిన్న ముక్కల కన్నా ఇలా బ్లెండర్లో వేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది, బాగా మిదిగిద్ది అనమాట. అందుకే కొంచెం బ్లెండర్లో కచ్చా పచ్చగా మిక్సీ పట్టేస్తాను. ఇది అగారో వాళ్ళ దగ్గర తీసుకున్న బ్లెండర్ అనమాట, పర్సనల్ బ్లెండరు. డీటెయిల్స్ కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. చాలా బాగా వర్క్ అవుతుందండి. 3 జార్స్ వస్తాయి కదా, మంచిగా యూజ్ అవుతాయి అనమాట. ఒక్కొక్క జార్ ఒక్కొక్క దానికి పెట్టుకున్నామంటే ఇంకా వాటిని అలా రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. నాకైతే ఇది పర్సనల్గా చాలా బాగా యూజ్ అవుతుంది, అగారో పర్సనల్ బ్లెండర్, దాని పేరు కూడా పర్సనల్ బ్లెండర్. సో అదైతే దాంట్లో మిక్సీ పెట్టేశాను, గ్రైండ్ చేసేసుకున్నాను ఆమ్లెట్కి. దాంట్లో ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసాను. బాగా కలిసిపోయిన తర్వాత గుడ్డు కొట్టి పోసాను అనమాట. ఆ గుడ్డును కూడా మంచిగా ముక్కలు ముక్కలు లేకుండా, ఎచ్చిపచ్చి లేకుండా మంచిగా మంచిగా మిక్స్ చేసుకున్నాను. లక్కీ ఒకటే పిలుస్తుందండి, అందుకే పలికి ఏంటో కనుక్కొని మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా అదైతే మిక్స్ చేసుకున్నాను కదండి, పక్కన పెట్టేసుకొని చిన్న కడాయి పెట్టేసుకుని ఆయిల్ పోసేసాను. దీంట్లో చిన్న చిన్న ఆమ్లెట్లు ఒక 2-3 వేసినా కూడా తినడానికి బాగుంటుంది, కొంచెం మందంగా వేస్తాను. ఇది డీమార్ట్లో తీసుకున్నానండి. ఇదేంటంటే హాఫ్ బాయిల్కి ఆమ్లెట్స్కి చాలా బాగుంటుంది. ప్రిన్స్కి ఇంతకుముందు ఆమ్లెటే వేసేదాన్ని పొద్దున్నే, ఇంకా అది అలా పెట్టొద్దని చాలామంది సబ్స్క్రైబర్స్ చెప్పిన తర్వాత ఆపేసాను. అప్పుడు తీసుకున్నదనమాట ఇది. సో ఇప్పుడు మాకు యూజ్ అవుతుంది. ఇంకా ఆమ్లెట్ అయితే రెడీ చేస్తున్నాను. నేను పొయ్యి మీద వేసి కాస్త కాల్చానో లేదు, ఇంకా మా వారు వచ్చి నేను చేస్తానులే నువ్వు వెళ్ళి కూర్చోపో అన్నారు. ఇంకా నేను వచ్చేసి లక్కీ గాడికి పాలు పట్టేశాను. వాడికి కాసేపు ఆగి తినిపిస్తాను, ఇందాకే తినిపించాను అనమాట టిఫిన్ ఇడ్లీ పాలు. సో అందుకే ఇంకా ఏం తినిపించట్లేదు. నేను అలా ప్లేట్లో అన్నం పెడుతుంటే వాడు పెద్ద పెద్ద పిల్లలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి తీసుకొని అయితే తింటున్నాడు అనమాట. పెద్దవి విరక్కొట్టుకొని చిన్న పిల్లలు చేసుకొని తింటున్నాడు. సో అన్నం పిల్లలు, మేము అన్నం పిల్లలే అంటాము, తప్పుగా అనిపించింది ఏమని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాను.
పప్పుచారు, అన్నము వేడివేడిగా వేసుకొని ఆమ్లెట్ నంచుకొని తింటుంటే అబ్బా సూపర్ అనిపించిందండి, నాకు బాగా నచ్చింది. ఇంక ఈలోపే మా అమ్మవారు వీడియో కాల్ చేశారు, వాడిని చూపిస్తూ అన్నం అయితే తినేసాను. ఇది వచ్చేసి మా ఊర్లో పీర్ల సావిడి దగ్గర అండి. మొన్న పెట్టెలు దించారనమాట. మొహరం పండుగ వస్తుంది కదా, ఈ 9 రోజులు ధూమ్ధామ్గా జరుగుద్ది మా ఊర్లో. సో అది ఆ రోజు తీసిన వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనిపించేసి ఇంకా షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో అందరు వచ్చేసి పెట్టెలైతే దింపేసి ఇంకా ఎవరు కొబ్బరికాయ కొట్టాలనుకుంటున్నారు వారు కొబ్బరికాయ కొట్టేసి సాంబ్రాణి చేసేసి, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుందండి. ఇంకోటి నాకు కొంచెం తెలిసి తెలియకుండా ఉన్నాను, అందుకే పండగ గురించి అయితే ఏం చెప్పట్లేదు. జస్ట్ పెట్టెలు దింపారు ఆ రోజు, ఆ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఆయన కూడా వెళ్ళాడు, వెళ్ళి ఆ చిన్న ముక్క అయితే తీసారనమాట. ఆ క్లాతులు తీయడం కానివ్వండి, ఆ సేరాలు తీయడం కానివ్వండి, అవన్నీ చేస్తూ ఉంటే మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట.
నాకు కూడా మొక్కుందండి,
సెరా ఇవ్వాలి నేను, కానీ ఈ సంవత్సరం అనుకున్నాను, ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం ఇస్తాను. ఎందుకనంటే నా సొంత ఇంట్లో నుంచి వెళ్ళి నేను చేసి ఇవ్వచ్చు కదా అన్న ఉద్దేశంతోనే ఇంక ఈ ఒక్క సంవత్సరం ఆగుదాము. నాది కాదు మొక్కు, మా అత్తయ్య మొక్కు, కానీ నేనున్నప్పుడు ఆ మొక్కు గురించి నాతో చెప్పారనమాట. సో అందుకే ఇంకా ఆవిడ మొక్కు ఇన్ని సంవత్సరాలుగా తీరడానికి నాకు రాలేదు, తీర్చలేదు టైము, ఇంక ఇప్పుడు వచ్చింది. కానీ వచ్చే సంవత్సరం ఖచ్చితంగా తీరుస్తాను. ప్రతి సంవత్సరం అట్లాగే అనుకుంటున్నా, next year next year next year అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ దాకా లాక్కొచ్చాను, కానీ వచ్చే సంవత్సరం మాత్రం పక్కాగా చేయాలని చెప్పేసి అయితే గట్టిగా అనుకుంటున్నాను. ఎందుకు అంతకుముందు సంవత్సరాలు చేయలేదు అని అంటే, ఒక సంవత్సరం అయితే మేము విజయవాడకి వెళ్ళిపోవడం వల్ల అప్పుడు పండగకి రాలేదు, చేయలేదు. తర్వాత 2 సార్లు ప్రెగ్నెన్సీ, ఇంకా అట్లా చిన్న చిన్న రీజన్స్ ఉన్నాయి, అందుకే చేయలేకపోయాను. ఈసారి ఆగడానికైతే పెద్ద రీజనే ఇది. నా సొంత ఇంట్లో నుంచెలే నేను ఇచ్చుకోవచ్చు కదా సారా, ఒక్క సంవత్సరం ఆగితే అన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం ఆగుతున్నాను అంతే. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే నేను కూడా ఈ పండగ చేస్తానండి.
ఇంకా పెట్లు దించిన తర్వాత పీర్లు అవి పెట్టేసిన తర్వాత షేరాలు చుట్టేసి ఇంకా ప్రసాదం ఎవరైతే కొబ్బరికాయలు తీసుకొచ్చారో వాళ్ళంతా కొట్టిన తర్వాత సాంబ్రాణి వేసేసి ప్రసాదం కూడా పంచేస్తారు. ఇక్కడికి నేను రాలేదులేండి, మా ఆయనే తీశారు, మా ఆయనే వెళ్ళారనమాట. సో ఆయనే వీడియో అయితే తీసుకొని వచ్చారు. నాకు ఇది కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. తర్వాత తర్వాత వాటిల్లో కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. అంతకుముందు మా ఇంట్లో జరిగిన పండగ కూడా మీతో షేర్ చేశాను కదా, సో సేమ్ థింగ్. కాకపోతే పండగ ఎవరు చేయట్లేదు, అక్కడ జరిగే పండుగనే అక్కడ తీసేవే. వెళ్తాం కదా గుండం దగ్గరికి, నిప్పులు దొక్కే టైంలో కానివ్వండి, ఇట్లా ఆడిచ్చే టైంలో కానీ వెళ్తాం కదా, భోజనాల టైంకి అట్లా వెళ్తాం కదా, అప్పుడు తీస్తాను కదా చిన్న చిన్న క్లిప్స్. అలాగే ఇది కూడా పెట్టెలు దింపింది కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించి చిన్న చిన్న ముక్కలు అయితే మా ఆయన తీసుకొచ్చారు. నేను వాయిస్ ఓవర్లో అయితే యాడ్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది మొన్న ఎప్పుడో సండే రోజు ఆ రోజు దింపారనమాట. ఇదండి ఇవాళ వ్లాగ్. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ స్నాక్ ఐటమ్స్ అయితే నాతో రెసిపీస్ షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
పిల్లలకి ఏవి పెడితే బాగుంటుంది అనేది కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ కుదిరితే మీ దగ్గర ఏమన్నా మీరు చేసిన రెసిపీస్ కానివ్వండి, ఒకవేళ మీరు చూసిన రెసిపీస్ కానీ ఏమైనా ఉంటే కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే షేర్ చేయండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. And me friends and family members కూడా షేర్ చేయండి. మన వదినే, మన అక్కే, ఇంట్లో ఉండే పిల్ల ఇలా చేస్తుంది అని చెప్పేసి అనిపించినా కూడా షేర్ చేసుకోవాలనిపిస్తారు కదా. సో అలా ఉన్నా కూడా ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఇదంతా ఇంకా నిప్పుల గుండంకి కావాల్సిన ప్లేస్ అదంతా చూస్తున్నారు అనుకుంటాను. ఇంకా ఇదండి ఇవాళ video. Thank you so much for watching. Bye all of you. Have a good day. Good night. Bye bye.